ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 30వ తేదీన గోచార ఫలితాలని మనం ఒకసారి చూసుకుంటే పంచమ షష్టమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా సాయంకాలం వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాయంకాలం నుంచి మాత్రం వీళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులకి సాయంకాలం వరకు కూడా కొంచెం చేసే పనుల్లో చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా ఆత్మవిశ్వాసం విడిచిపెట్టకుండా ఆత్మబలంతో మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. డబ్బులు కూడా మీకు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందువల్ల ఆదాయాన్ని ఖర్చు విషయంలో, ఆదాయాన్ని ఖర్చు పెట్టే విషయంలో మాత్రం మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. దేనికి ఖర్చు పెట్టాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఏది అవసరం ఏది అవసరం కాదనే విషయాన్ని మాత్రమే మీరు జాగ్రత్తగా తీసుకుని ఆ మేరకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా వాత సంబంధమైన సమస్యలు మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చేస్తున్న పనులకి ఆటంకాలు ఏర్పడడం వల్ల ఒక రకమైన డిప్రెషన్ మూడ్లోకి వెళ్తారు. అంటే చేద్దాంలే చూద్దాంలే అనే ఒక రకమైన ధోరణి మీలో ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే కొంచెం మానసికమైన భయం, మానసికమైన భీతి కూడా ఉంటుంది. ఎందుకంటే ఆదాయం ఏమో తగ్గిపోతుంది, రాబడి ఉండదు, అలాగే ఖర్చులు పెరిగిపోతాయి, భవిష్యత్ అంతా అంధకారంగా ఉంటుంది. ఏం చేయాలి, ఏం సమస్యలు ఎలాగా వీటిని ఈ ఆర్థిక సమస్యలన్నింటినీ కూడా ఎలాగ మనం దాటాలి అనే ఒక రకమైన ఆందోళన మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. మీ పిల్లలకి కన్సీవ్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఈ రోజున పిల్లలు కలగడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ఇల్లంతా కూడా చాలా అంటే ఆ శుభకార్యంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు వివాహం కాకపోతే ఈ రోజున మీరు వివాహం ప్రయత్నాలు చేస్తే ఖచ్చితంగా మీకు ఆ వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, వివాహ యోగం కలుగుతుంది, సంబంధాలు కుదురుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే విద్యార్థులకు కూడా ఈ రోజున చదువు పరంగా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే చదువులో వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాలి. చదువులో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులను కూడా ఈ రోజున మీరు సేకరించుకోవడానికి, వాటిని పొందడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు కొనలేకపోయినా మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు వాటిని గిఫ్ట్లుగా ఇవ్వటం, బహుమతులుగా ఇవ్వటం వల్ల మీలో మానసికమైన ఆనందం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఇతర శ్రామిక రంగాల్లో ఉండేవాళ్ళు కానీ ఈ రోజున మీరు కొంచెం కష్టపడితే కనుక ఫలితం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉండడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆటంకాలు వస్తాయి, పనుల్లో ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటికి మీరు నెరవకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున విద్యా సంబంధమైన విషయాలు, వివాహ సంబంధమైన విషయాలు, పిల్లలకు సంబంధమైన విషయాలు సానుకూలంగా ఉంటాయి. మిగతా విషయాల్లో మాత్రం స్త్రీలు కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఆరాధించండి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి పాయాసాన్నాన్ని నివేదించి పూజ చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, అలాగే ఈ బొబ్బర్లు నానబెట్టి మీరు ఎవరైనా పేద బ్రాహ్మణుడికి కానీ పేదవారికి కానీ ఇవ్వటం, లేకపోతే నానబెట్టి ఆవుకు పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయటం వల్ల ఖచ్చితంగా కూడా ఈ రోజున చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయినప్పటికీ కూడా ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా, రోజంతా కూడా మీరు శని జపం చేయటం, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. రాశికి చెందిన జాతకులు మరి ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.